నా పేరు భూప శ్రావణి అండి మాది అవనగడ్డి మండలం రామకోటిపురం గ్రామం మా నాన్న పేరు భూపతి శ్రీనివాసరావు ఆయన వ్యవసాయం చేస్తూ ఉంటారు ఏపీ మెగా డీఎస్ రెండు వేల ఇరవై ఐదులో నాకు కృష్ణా జిల్లా ఇరవై రెండో ర్యాంక్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది గత ఆరు సంవత్సరాల నుంచి ఎలాంటి నోటిఫికేషన్ రాకపోవడం వల్ల ఇంట్లోనే ఖాళీగా ఉండవలసి వచ్చింది ఎప్పుడైతే కూడం ప్రభుత్వం గెలిచింది లో నారా లోకేష్ గారు భారీ ఎత్తున నోటిఫికేషన్ రిలీజ్ చేయడం వల్ల మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము గత ఆరు సంవత్సరాల నుంచి ఎలాంటి నోటిఫికేషన్ లేదు ఇంట్లో ఖాళీగా ఉన్నాం ఏం చేయ ఏం చేయలేదు రిపేర్ అవడానికి కూడా ఎలాంటి హోప్ లేదు నోటిఫికేషన్ లేదని చెప్పి వీళ్ళు ఎప్పుడైతే గెలిచి ఫస్ట్ సంతకం డిఎస్సీ మీద పెడతారు అని చెప్పారు అప్పుడు మేమందరం చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము వాళ్ళు ఎలా అయితే చెప్పారో వాళ్ళు అలానే నారా లోకేష్ గారు ఫస్ట్ సంతకం గం మీద చేశారు అలాగే నోటిఫికేషన్ ఇచ్చారు వెంట వెంటనే అన్ని ప్రాసెస్ చేశారు ఇప్పుడు వెరిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాం చాలా సంతోషంగా ఉందండి టాప్ హండ్రెడ్ లో ఉంటాను అనుకున్నాను ఇరవై రెండో ర్యాంక్ రావడం చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు గవర్నమెంట్ మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు అసలు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం అండి అందరము కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల నారా లోకేష్ గారి వల్ల ఇది భారీ ఎత్తున నోటిఫికేషన్ అనేది వచ్చింది గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఎలాంటి నోటిఫికేషన్ మేము చూడలేదు వీళ్ళు రా గవర్నమెంట్ లోకి రాగానే వీళ్ళు ఫస్ట్ సంతకం దీన్ని మేజ్ చేయడం వల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు డిఎస్సి లాస్ట్ నోటిఫికేషన్ టూ థౌసండ్ లో మళ్ళీ తర్వాత ఎలాంటి నోటిఫికేషన్ లేదు మళ్ళీ వాళ్ళు వచ్చాకే మళ్ళీ ట్వంటీ ట్వంటీ లో మళ్ళీ డీఎస్ఈ నోటిఫికేషన్ ఇచ్చారు మళ్ళీ ప్రతి సంవత్సరం ఇస్తారు అంటే చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను బాగా సంతోషంగా ఉంది సార్ మా అమ్మాయి నారా లోకేష్ గారు ఇచ్చిన ఇది బాగుంది మొదటి సంతకం గెలిచే ముందు అన్నాడు మొదటి సంతకం డిఎస్సీ మ్యాచ్ చేస్తానని మాట నిలబెట్టుకుని మాట ప్రకారమే చేశాడు సార్ రెండు వేల పంతొమ్మిదిలో ఓసారి ఇచ్చారు సార్ అప్పుడు మా పాప ఒక మార్కులో పోయింది మళ్ళీ అప్పుడు మట్టి వైసీపీ గవర్నమెంట్ లో అసలు ఇవ్వలేదు సార్ ఇస్తారేమోనని ఎదురు చూసింది ఎవలా ఇంట్లోనే కూర్చొని చదువుకుంటూ ఉండి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు మొదటి సంతకం డిఎస్సీ మ్యాచ్ చేశాడు ఆ చేసి వచ్చింది మా పాపకి ఇరవై రెండో ర్యాంక్ వచ్చింది మాకు బాగా సంతోషంగా ఉంది నారా లోకేష్ గారికి ధన్యవాదాలు సార్ ప్రతి సంవత్సరం ఇస్తాను ఇంకా సంతోషం సార్ ప్రతి పిల్లలకి అందరికీ వస్తుంది బాగా సంతోషం సార్